అమరావతి రైతుల మహాపాదయాత్ర ఇరవై ఒకటవ రోజు ఏలూరు జిల్లా ద్వారకా తిరుమల నుంచి ప్రారంభమైంది. పాదయాత్రకు ముందు గాంధీ చిత్రపటం వద్ద అమరావతి ఐకాస నాయకులు నివాళులర్పించారు. ఇక మరింత సమాచారం మా ప్రతినిధి మహేష్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
అమరావతి రైతుల మహాపాదయాత్ర విజయవంతంగా కొనసాగుతుంది. ఇరవై ఒకటవ రోజు ఆ పాదయాత్ర ఇవాళ ఉదయం ప్రారంభం కాగా ద్వారకా తిరుమల మండలంలో ప్రస్తుతం కొనసాగుతూ ఉంది. అయితే ఈ మహాపాదయాత్రలో ముఖ్యంగా రైతులు, మహిళలు, అలాగే రైతు కూలీలు కూడా పాల్గొంటూ ఉండగా వాళ్ళందరినీ కూడా ఒక క్రమ పద్ధతిలో నడిపిస్తున్న ఆ రైతు జేఏసీ నాయకులు మాత్రం ప్రస్తుతం మనతో ఉన్నారు. శివారెడ్డి గారు, వారిని అడిగి ఈ యాత్రకు సంబంధించిన విషయాలు కూడా తెలుసుకుందాం. సార్, మొదటి నుంచి మీరు యాత్రలో పాల్గొంటూ ఉన్నారు. మీరు అలాగే గుంటూరు, బాపట్ల, కృష్ణా జిల్లాలో కూడా పర్యటించారు. ఇప్పుడు గోదావరి జిల్లాలో ఈ వీరి నుంచి వస్తున్న విశేష స్పందన ఎలా ఉంది?
జై అమరావతి, జై ఆంధ్రప్రదేశ్. బ్రహ్మాండంగా ఉంది, మీరు చూస్తూనే ఉన్నారు. ప్రతిరోజు మా మహాపాదయాత్రకి మహిళలు, రైతులు, రైతు కూలీలు, ముఖ్యంగా పల్లె వాతావరణం నుంచి వచ్చిన ప్రజలు బ్రహ్మరథం పడుతూ మా పాదయాత్రని దిగ్విజయంగా సాగిస్తూ ఉన్నారు. ఈరోజు ఒక ముఖ్యమైన విశేషం ఏంటంటే గాంధీ గారి పుట్టినరోజు. ఆ మహాత్ముడి అడుగుజాడల్లో మేము వెయ్యి ఇరవై రోజుల నుంచి నడుస్తూ ఉన్నాం. గాంధీ మార్గంలో, అహింసా మార్గంలో మేము ఏదైతే ఈ మహాసంకల్ప యాత్ర ప్రారంభించి చేస్తున్నామో ఖచ్చితంగా ధర్మం, న్యాయం ఎటువైతే ఉంటుందో అటువైపు ఖచ్చితంగా మాకు విజయం చేకూరుస్తుందని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. అలానే ఈరోజు లాల్ బహదూర్ శాస్త్రి గారు ఇంకొక మహనీయుడు, వారి పుట్టినరోజు కూడా. వారు ఉక్కు మనిషి, వారు వారి అడుగుజాడల్లో మేము సంకల్ప సిద్ధితోటి ఏదైతే సంకల్పం చేస్తామో ఆ సంకల్ప సిద్ధితోటి మేము ముందుకు కొనసాగుతూ ఉన్నాము. ఈ ప్రభుత్వం, ఈ ప్రభుత్వంలో ఉన్న పెద్దలు, కొంతమంది మంత్రులు ఏది మిడిమిడి జ్ఞానంతో దుర్మార్గులు పాదయాత్ర చేస్తున్నారు, బలిసిన వాళ్ళు పాదయాత్ర చేస్తున్నారు, లేకపోతే పని బాట లేని వాళ్ళు పాదయాత్ర చేస్తున్నారు. వాళ్ళందరికీ నేను ఒక విషయం చెప్తున్నా, అయ్యా ఈరోజు మనకి స్వాతంత్రం సంపార్జించిన గాంధీ మహాత్ముని పుట్టినరోజు. ఈ రోజైనా సరే అసత్యాలు మాట్లాడకుండా కొంచెం సత్యం మాట్లాడితే మీ జన్మ చరితార్థం అవుతుందని చెప్పేసి నేను చెప్తా ఉన్నాను. ఈ ఒక్కటి పాటించండి. జై అమరావతి, జై హో అమరావతి.
అలాగే ఒకవైపు దసరా శరన్నవరాత్రులు కూడా జరుగుతూ ఉన్నాయి. ఇందుకు ఆ శుభసూచకంగా కూడా అమరావతి రైతులు ఏదైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారి దగ్గర నుంచి చీర, సార, పసుపు, కుంకుమ, గాజులు ఇవన్నీ తీసుకొచ్చి కూడా ఇలా గోదావరి జిల్లాల ప్రజలు, అలాగే ఎవరైతే పాదయాత్రలో పాల్గొంటున్నారో ఆ ప్రజలకి కూడా ఇవ్వడానికి వాళ్ళందరూ కూడా తీసుకొస్తున్నారు. ప్రస్తుతం కొంతమంది ఈ పసుపు కుంకుమ తీసుకొచ్చిన మహిళలు కూడా మనతో ఉన్నారు. వాళ్ళని అడిగి తెలుసుకుందాం.
Build Amaravati, save Andhra Pradesh.
అమ్మ, అమరావతి రైతులుగా మేము అక్కడి నుంచి వస్తా పసుపు కుంకుమలతో ఆ ఇంద్రకీలాద్రి అమ్మవారి సాక్షిగా అక్కడికి వెళ్ళి ఆ పసుపు కుంకుమలను ఆరగించి అక్కడ నైవేద్యంగా తీసుకువచ్చి ఇక్కడ ఈ ప్రాంతం వాళ్ళకి మేము అక్కా చెల్లెళ్ళలాగా సహోదరులాగా మేమందరం మీకు తోడుగా ఉంటాము. అమరావతిని ఏకైక రాజధానిగా కొనసాగించాలని మాకు చేయి చేయి కలిపి మా చేతిలో చేయేసి మమ్మల్ని ముందుకు నడిపించమని ప్రతి ఒక్కళ్ళని వేడుకుంటున్నామమ్మా. అలాగే ఈ చూస్తున్నారు కదా, ఈ పసుపు కుంకుమ గాజులు అమ్మవారి ఇలవేల్పు మన ఇంద్రకీలాద్రి అమ్మవారి సాక్షిగా మేమందరం ఇక్కడికి నడుచుకుంటూ వస్తున్నాము. జై అమరావతి, జై హో అమరావతి.
జై అమరావతి, బిల్డ్ అమరావతి. వెయ్యి రోజులుగా ఈ ఉద్యమం సాగుతుందండి. ఇప్పుడు ఇరవై రోజుల నుంచి పాదయాత్ర జరుగుతుంది. మధ్యలో ఇప్పుడు నవరాత్రులు స్టార్ట్ అయినాయి. నవరాత్రుల్లో దసరా అమ్మవారికి కనకదుర్గ గుళ్ళో పూజలు జరిపించి ఈ ఉభయ గోదావరి జిల్లాల్లో మేము కూడా మా కానుకగా పసుపు కుంకుమ తీసుకొచ్చి గాజులు పంచుతున్నామండి. ఆ అమ్మవారి దయ వల్ల ఇక్కడ ఈ ద్వారకా తిరుమల వెంకటేశ్వర స్వామి దేవుణ్ణి కూడా ప్రార్థించామండి. ఏదైనా ఈ ప్రభుత్వం మొండి వైఖరి మానుకొని ఇప్పటికైనా పరిపాలన సరిగా చేయాలని, అభివృద్ధి చేయాలని, రాష్ట్రం అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాం. జై అమరావతి, బిల్డ్ అమరావతి.
జై అమరావతి, సేవ్ ఆంధ్రప్రదేశ్. ఈ ఉత్తరాంధ్రకు వస్తూ మేము అమరావతి నుంచి ఇంద్రకీలాద్రి మీద అమ్మవారికి ఈ పసుపు కుంకుమ గాజులు అన్ని అమ్మవారికి సమర్పించి ఆ ప్రసాదం తీసుకొచ్చి మీరు మా తోటి ఆడపడుచులు అని అందరికీ ప్రసాదంగా అందరికీ ఇవ్వాలని చెప్పి మనందరం కలిసి ఏకమయ్యి ఏకైక రాజధాని అమరావతే కావాలని సాధించుకుందాం, అందరం చేయి చేయి కలుపుకొని సాధించుకుందాం అనే అభిప్రాయంతో తీసుకొచ్చామండి. ఇక్కడ మా ఆడపడుచులందరికీ కూడా పంచిపెడుతున్నాము. జై అమరావతి, సేవ ఆంధ్రప్రదేశ్.
గ్రామ గ్రామాన ఏదైతే మహాపాదయాత్రకు వస్తున్న విశేష స్పందన, అలాగే గ్రామ గ్రామాన మహిళలు అలాగే ఆడపడుచులు కూడా వీరందరికీ ఘన స్వాగతం పలుకుతున్నారు. మంగళహారతులు పట్టి అపూర్వకంగా స్వాగతం పలుకుతున్నారు. అందుకని వీళ్ళు విజయవాడ కనకదుర్గమ్మ దగ్గర నుంచి కూడా అలాగే పట్టు చీరలు, సారే, అలాగే గాజులు, పసుపు కుంకుమ కూడా తీసుకొచ్చి వీరందరికీ కూడా పంచుతున్నామని కూడా చెప్తూ ఉన్నారు. ప్రస్తుతం వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన మహిళలు కూడా ఈ యాత్రలో పాల్గొని వాళ్ళకి సంఘీభావంగా పాదయాత్ర పాల్గొంటూ మద్దతు తెలుపుతున్నారు. మీరు ఎక్కడి నుంచి వచ్చారండి?
మరి ఈ రోజు మా ద్వారకాతిరుమలో వచ్చిన ఆడపడుచులందరికీ, రైతు ఆడపడుచులందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలండి. మరి మా ద్వారకాతిరుమల వెంకటేశ్వర స్వామి కృప వలన కనకదుర్గమ్మ వారి అక్క ఆవిడ, ద్వారకా తిరుమల వెంకటేశ్వర స్వామికి ఆవిడ అక్క. మరి ఆ తల్లి దీవెనలు, ఈ తమ్ముడు దీవెనలతో మాకు ఏక రాజధాని ఏర్పడుతుందని మా అందరి యొక్క కోరికండి. ఈ ఐదు కోట్ల రాజధాని, ప్రజల యొక్క రాజధాని లక్ష్యం ఒకటే, ఏకైక రాజధాని జై అమరావతి. మళ్ళీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రావాలి, మాకు అభివృద్ధి చెందాలి, రాజధాని అభివృద్ధి చెందాలి, అమరావతి అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అమరావతి ఉద్యమాన్ని ఏదైతే రైతుల మహాపాదయాత్ర నడిపిస్తున్న వారిలో ముఖ్యమైన నేతల మరొకరు సుధాకర్ గారు మనతో ఉన్నారు. వారిని అడిగి కూడా ఈ పాదయాత్రకు సంబంధించిన విశేషాలు తెలుసుకుందాం. సార్, మీరు ఈ పాదయాత్ర ఈ జిల్లాలో వస్తున్న స్పందన ఎలా ఉంది?
అపూర్వంగా అంటే పాదయాత్ర మొదలుపెట్టినటువంటి వెయ్యవ రోజు నుంచి ఈ రోజుకు దాదాపు ఇరవై ఒక్క రోజుల పాటు ఈ పాదయాత్ర కొనసాగుతూ ఉంది. ఈ పాదయాత్రకు ప్రజలు పెద్ద ఎత్తున స్పందిస్తూ ఉన్నారు. ఎప్పుడైతే ప్రజల్లో వచ్చేటువంటి ఈ స్పందన చూసి ఈ ప్రభుత్వంలో ఒక అలజడి మొదలైంది. ఈ అలజడి మూలంగానే ముఖ్యమంత్రి గారే ఈ వర్షాకాల సమావేశాల్లో ఒక రోజు మొత్తం కూడా అమరావతి మీద అవాస్తవాలను ప్రకటించడానికి చేశారు. ఇంకా ప్రజల స్పందన పెరిగింది. ఇంకా మీరు ఈ యొక్క ఈ రాష్ట్ర ప్రజల్ని హింసించే విధంగా రాష్ట్ర ప్రజల ఆకాంక్షలకు విరుద్ధంగా మీరు వ్యవహరిస్తున్నారు అనేటువంటి ఉద్దేశంతోనే వీళ్ళు ఇంకా చేస్తా ఉంటే ప్రజలు ఎక్కువగా వస్తా ఉన్నారు. ఆ ప్రజల యొక్క స్పందన చూసి మంత్రులు ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉన్నారు. నిజంగా సభ్య సమాజం తలదించుకునే రీతిలో మంత్రుల వ్యాఖ్యలు ఉండే మంత్రుల వ్యాఖ్యలకి గట్టిగా సమాధానం చెప్పాలి అనేటువంటి ఉద్దేశంతోనే ప్రజలు ఇంకా పెద్ద స్పందన వస్తున్నారు. ఇది ఒక జనయాత్రగా మారింది. భవిష్యత్తులో ఈ పాదయాత్ర అరసవల్లికి చేరుకునే లోపల మహాజనయాత్రగా అయ్యి ఈ ప్రభుత్వాన్ని కూకట వేళ్లతో పెకిలించేటువంటి విధానంగా ప్రజలు సిద్ధమవుతా ఉన్నారు. ఇప్పటికైనా మీరు మనసులో మార్పు రాకపోతే మీకు రాజకీయ భవిష్యత్తు లేకుండా చేయడానికి సిద్ధంగా ఉన్నారు.
ఇవాళ గాంధీ జయంతి కావడంతో ఉదయం గాంధీ చిత్రపటాన్ని కూడా నివాళులు పూలమాలలు వేసి నివాళులు అర్పించి కూడా ఈ పాదయాత్రను కొనసాగించారు. అదే కొద్దిసేపటి క్రితం కూడా కొంచెం స్వల్ప వాగ్వాదం కూడా నెలకొంది. ఏదైతే ద్వారకా తిరుమలకు సంబంధించినటువంటి ద్వారకా తిరుమల మా ఊర్లోకి ప్రవేశం లేదంటూ కూడా పోలీసులు నిరాకరించారు. తర్వాత ఆ జేఏసీ నాయకులు వాళ్ళకి నచ్చ చెప్పి కూడా ఈ పాదయాత్ర కొనసాగించడం జరుగుతూ ఉంది. ఇది ప్రస్తుత యాత్రకు సంబంధించిన వివరాలు. కెమెరామెన్ రమణతో ఉమామహేష్, ETV న్యూస్, ద్వారకా తిరుమల నుంచి.